అనేది ఏమేమి ప్లాట్ఫామ్ ఉన్నాయి, దాంట్లో ఏదైనా వస్తువులు ఖరీదు చేసేదానికి కూడా ఆ వాలెట్ మీద డబ్బులను మీరు యూజ్ చేసుకోవచ్చు. దీన్ని కూడా మనం తీసుకొస్తున్నాం. దీని నుంచి ఏ ఉపయోగం అవుతుంది అని చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు నలభై మంది పైన నలభై మంది కింద ఇచ్చినాము. ఇప్పుడు ఎంతో మంది ఏం చేస్తున్నారంటే నాకు వెయ్యి అయినాకే నేను విత్డ్రాల్ చేస్తానని ఆగి ఆగేస్తున్నారు. కానీ అక్కడ మనం ఏం చేస్తున్నామంటే ప్రతి త్రీ డేస్కి ఒక్కసారి ఆటో విత్డ్రాల్ అనేది అవుతూ ఉంటుంది. అంటే మీ పైనున్న ఇరవై మంది విత్డ్రాల్ చేసినా చేయకపోయినా వాళ్ళది విత్డ్రాల్ అనేది వేసి వాళ్ళ నుంచి మీకు వచ్చే ఇన్కమ్ ఉంటుంది కదా పాయింట్ ఫైవ్ పర్సెంట్, అది ప్రతి త్రీ టు ఫైవ్ డేస్కి ఒక్కసారి మీకు పడుతూనే ఉంటుంది. వాళ్ళది ఇక్కడ విత్డ్రాల్ అయినా ఆ డబ్బు అనేది వాలెట్లో యాడ్ అయిపోతుంది. వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు బ్యాంకింగ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి వస్తువులు ఖరీదు చేసేదానికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అప్పుడు వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, మీకి బెనిఫిట్ అవుతుంది. మీకు వచ్చిన ఎర్నింగ్స్ అనేది ఇలాంటి వేరే వేరే మార్గంలో కూడా యూజ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? దీంట్లో ఇంకొకటి, ప్రతి నెల మనము ఈ డిసెంబర్ లోపల ఇంకొకటి వెబ్సైట్ అనేది మనం తీసుకొస్తున్నాము. దాంట్లో ఏమవుతుందంటే మనం ఇప్పుడు ప్రతి నెల అర్న్ చేస్తున్న ఇన్కమ్ ఎంత వచ్చింది దాన్ని డివైడ్ చేసి మీకు ఇస్తున్నాం. కానీ దాంట్లో ప్రతిరోజు మన కంపెనీలో ఎన్ని అడ్వర్టైజ్మెంట్ వస్తున్నాయి, దాని నుంచి కంపెనీకి ఎంత డబ్బులు వస్తున్నాయి అనేది మీకు డైరెక్ట్గా లైవ్లో కనబడేలాగా, తర్వాత దాంతో పాటు కంపెనీలో కొత్తగా ఎంతమంది జాయిన్ అవుతున్నారు, టోటల్ టీమ్ మెంబర్స్ ఎంత, దాన్ని లైవ్లు చూపించేలాగా, తర్వాత ప్రతి నెల మనం గవర్నమెంట్కి ఇప్పుడు మనం టీడీఎస్ది, ఇన్కమ్ ట్యాక్స్ది, ఈ జిఎస్టీది ప్రతి ఒక్కటి మనం ఫైల్ అనేది పంపిస్తున్నాం ప్రతి నెలకు ఒక్కసారి. కానీ నెక్స్ట్ ప్రతి ఒక్కటి కూడా ఆ వెబ్సైట్లో వస్తుంది. మీరు కావాల్సింది అక్కడే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మీరే ఓనర్స్, మీరే ఎంప్లాయీ, ఆల్ ఇన్ ఆల్ ప్రతి ఒక్కటి మీరే. అప్పుడు బసవరాజ్ సంబంధం ఏమి, బసవరాజ్ ఉన్నా లేకపోయినా ఆ కంపెనీ అలే నడవేలాగా, ఓకేనా, ఆటోమేటెడ్గా ప్రతి ఒక్క సిస్టమ్ని ఆటోమేటెడ్ అనేది చేస్తున్నాం. మీరు విత్డ్రాల్ పెట్టిన మ్యాక్సిమం త్రీ మినిట్స్ లోపలనే మీ డబ్బులు అనేది మీ మీ బ్యాంక్ అకౌంట్కి వస్తున్నాయి కదా. ఏటీఎం లాగా పనిచేస్తూ ఉండండి. మన యాప్ అలా డెవలప్ చేసినాం. ఏటీఎం లాగా మీరు మీరు సంపాదించే ప్రతి ఒక్క పైసా కూడా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రాల్ అనేది చేసుకోవచ్చు. ఇలా మనం చేసేసాం.